నమస్తే, SR seven TV news కి స్వాగతం.
టిడిపికి రాజీనామాతో షాక్లో తెలుగు తమ్ముళ్ళు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం నందు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం తెలుగుదేశం పార్టీకి రాజీనామా లేఖను నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులకు ఉదయం పంపడం జరిగింది. ప్రజల సలహాలను, సూచనలను, అభిప్రాయాలను, మనోభావాలను గౌరవిస్తూ నేను తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తున్నాను. సుగవాసి బాలసుబ్రహ్మణ్యం. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
మళ్ళందరం కూర్చొని మాట్లాడుకుందాం రా. పిలుస్తా, అందరినీ పిలుస్తా.
చెప్పండి నా.
త్వరలో సమావేశం ఏర్పాటు చేసి మీ అందరినీ పిలిచి మాట్లాడడం జరుగుతుంది. అప్పుడు అన్ని విషయాలు వివరిస్తాను. ముఖ్యంగా కార్యకర్తలు, ప్రజలు ఇచ్చిన సలహాల మేరకు, సూచనల మేరకు వాళ్ళ అభిప్రాయాలను గౌరవిస్తూ వారి మనోభావాలకు అనుగుణంగా నడుచుకోవడంలో భాగంగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. భవిష్యత్తులో ప్రజాస్వామ్య పద్ధతుల్లోనే రాజకీయంగా ప్రజలకు మేలు చేసేదానికి నా చివరి క్షణం వరకు ప్రజల కోసం తోడ్పాటు అందించేదానికి నేను రాజకీయాల్లో కొనసాగుతాను, ప్రజాసేవ చేస్తాను. అది ఏ విధంగా అనేది ప్రజలతో మాట్లాడి వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మీకు తెలియజేస్తాను. పార్టీ జాతీయ అధ్యక్షుడు పంపించినాను,
ఎందువల్ల తెలుగు?
జరిగింది. దాని ప్రకారం నేను నిర్ణయం తీసుకున్నాను. ఇప్పటికైతే నాకు ఈ రోజు వరకు అయితే ఆలోచన లేదు. భవిష్యత్తులో ప్రజల సూచనలను బట్టి తీసుకునే నిర్ణయం మీకు తెలియజేసి తీసుకోవడం జరుగుతుంది. తండ్రి జీవించి ఉన్నప్పుడు కూడా వారితో కూడా చర్చించడం జరిగింది. ఈ రాజీనామాకు వారి అనుమతి కూడా ఉన్నట్లే భావించవచ్చు.
పెద్దాయనకు కూడా చెప్పారు సార్ మొన్న.
ఇది ఆల్రెడీ డిస్కషన్ జరిగింది.